ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమదాంధ్ర భాగవతం 13వ భాగంలోకి వచ్చాం. ఈ 13వ భాగంలో శంతనుడు సత్యవతీదేవిని వివాహం చేసుకుని సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ఆయనకి చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. సంతోషంగా కాలం గడుపుతుంటే మృత్యు వచ్చింది. శంతను మహారాజు మరణించాడు. ఇద్దరి కొడుకుల్లో పెద్దవాడైన చిత్రాంగదుడు ఒకసారి అరణ్యానికి వేటకు వెళ్ళాడు. అక్కడ ఆయన కర్మ కొద్దీ చిత్రాంగదుడు అనే పేరు ఉన్న గంధర్వుడు కనపడ్డాడు. నీవన్నా చిత్రాంగదుడు అనే పేరుతో ఉండాలి, నేనైనా ఆ పేరుతో ఉండాలి. నీవు ఆ పేరు వదులుతావా లేకపోతే నాతో యుద్ధం చేస్తావా? యుద్ధం చేస్తే మనలో ఎవరు బతికితే వాడు ఒక్కడే చిత్రాంగదుడు ఉంటాడు, లేకపోతే పేరు మార్చుకుని వెళ్ళిపో అన్నాడు. నేను పేరు మార్చుకోవటం ఏమిటి, మనం ఇద్దరం యుద్ధం చేద్దాం, ఎవరి బ్రతికుంటే వాడే చిత్రాంగదుడు అన్నాడు. అప్పుడు చిత్రాంగదుడు గంధర్వుడు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో శంతను మహారాజు గారి కుమారుడైన చిత్రాంగదుడు మరణించాడు. ఇంకా విచిత్ర వీర్యుడు ఒక్కడే మిగిలాడు. విచిత్ర వీర్యుడు ఎప్పుడూ కాలక్షేపం చేస్తూ భగవంతుని స్మరణ కూడా లేకుండా సంతోషంగా కాలం గడిపేస్తూ ఉండేవాడు. ఇప్పుడు వంశం వర్ధిల్లాలి. ఇప్పుడు విచిత్ర వీరుడికి సరైన భార్య దొరకాలి. ఈయన చూస్తే ఎప్పుడూ సుఖ సంతోషాలతో తేలియాడుతూ ఉంటాడు. ఈయనకు తగిన భార్యను తేవలసిన బాధ్యత భీష్ముని మీద పడింది. ఆ వయసులో మహానుభావుడు భీష్మాచార్యుడు తాను చేసిన ప్రతిజ్ఞ వల్ల ఎన్ని కష్టాలను అనుభవించాడో చూడండి. కాశీరాజుకు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారికి కాశీరాజు స్వయంవరం ప్రకటించాడు. విచిత్ర వీరుడు స్వయంవరానికి వెళ్ళకపోతే భీష్మాచార్యుల వారు వెళ్ళారు. అక్కడి వాళ్ళందరూ ఆయన్ని చూసి విచిత్రంగా మాట్లాడారు. బ్రహ్మచర్యంలో ఉంటానని ప్రతిజ్ఞ చేసిన భీష్ముడు స్వయంవరానికి వచ్చాడని అందరూ విస్మయం చెందారు. అందరూ చూస్తుండగా నేను పౌరుషంతో ఈ రాజులందరినీ ఓడించి ఈ అంబా, అంబిక, అంబాలికలను తీసుకువెళ్తున్నాను. ఎవరైనా నన్ను ఎదుర్కొనేవారు ఉంటే ఎదుర్కోవచ్చు అని ముగ్గురిని చేయిపట్టి రథం ఎక్కించి తీసుకువెళ్ళిపోతున్నాడు. రాజులు అందరూ కలిసి భీష్ముని మీదకు యుద్ధానికి వచ్చారు. భీష్ముడు వాళ్ళందరినీ తుత్తునీయలు చేసి ఆ ముగ్గురిని హస్తినాపురానికి తీసుకొచ్చాడు. అప్పుడు అంబ భీష్ముడి వద్దకు వెళ్ళి అంది, మహానుభావ, నీకు తెలియని ధర్మం లేదు. నీకు ఒక మాట చెప్తాను. నేను సాల్వుడు అనే రాజును ప్రేమించాను. ఆయన కూడా నన్ను ప్రేమించాడు. ఆయన నా యందు పతిత్వ భావాన్ని పొందాడు. కావున నేను ఇప్పుడు వేరొక పురుషునికి భార్యను కావటం అమర్యాద. అలా నేను కాకూడదు. అందుకని నన్ను తీసుకువెళ్ళి సాల్వుడికి అప్పచెప్పవలసింది అంది. అప్పుడు భీష్ముడు, మనసు లేని స్త్రీ రాజుకి భార్యగా ఉండటానికి వీలు కాదు. అందుకని పరపురుషుని యందు అనురక్తి కలిగిన స్త్రీ భార్యగా ఇంట్లో ఉండటం త్రాచుపామును పెంచుకోవటం లాంటిది. అందుకని నువ్వు నా తమ్మునికి భార్యగా ఉండటానికి వీలు లేదు, నిన్ను తీసుకువెళ్ళి సాల్వుడికి అప్పచెప్పేస్తాను అని చెప్పి ఆమెని సాల్వుడి రాజ్యానికి రథంలో పంపించాడు. ఈమె సాల్వుడి దగ్గరకు వెళ్ళి, నేను వచ్చేశాను, భీష్ముడు నన్ను నీ వద్దకు పంపించేశాడు అని చెప్పింది. అప్పుడు ఆయన అన్నాడు, అంతమంది రాజులు చూస్తుండగా నన్ను కూడా ఓడించి భీష్ముడు ఏనాడు నీ చేపట్టి రథం ఎక్కించి తీసుకెళ్ళాడో ఆనాడే నీవు భీష్ముడి సొత్తు అయిపోయావు. ఇప్పుడు చేతకాని వాడిని భీష్ముడు పెట్టిన భిక్షను భార్యగా స్వీకరించడానికి నేను క్షత్రియుడను, రాజ్య పాలకుడను, మహారాజును, నేను నిన్ను వల్లను. ఎవరు నిన్ను గెలుచుకున్నారో నువ్వు వాళ్ళకే సొత్తు అన్నాడు. ఒక ఆడదాని బాధ చరిత్రను ఎలా మారుస్తుందో చూడండి. అందుకే స్త్రీల జోలికి వెళ్ళి నిష్కారణంగా వాళ్ళ మనస్సు ఖేదపడేటట్లు ప్రవర్తించకూడదు. ఆవిడ బాధపడుతూ తపోవనానికి చేరి ఋషులను సమీపించి, నేను తపస్సు చేసుకుంటాను, నాకు సన్యాసం ఇవ్వవలసింది అని కోరింది. అప్పుడు ఋషులు, నీవు నిండు యవ్వనంలో ఉన్నావు, నువ్వు వచ్చి ఇక్కడ ఆశ్రమంలో కూర్చుంటే ఇక్కడ ఉన్న వాళ్ళ తపస్సులు పాడైపోయి లేనిపోని గొడవలు వస్తాయి, అందుకని నీవు ఇక్కడ ఉండటానికి వీలు లేదు. ఈవేళ రాత్రికి ఉండు, రేపటి రోజున నీ మార్గం నువ్వు చూసుకో. పైగా ఇప్పుడు సన్యాసం ఏమిటి? ఉంటే భర్త దగ్గర ఉండాలి, లేకపోతే తండ్రి గారి దగ్గర ఉండాలి. అందుకని నీవు నీ తండ్రి దగ్గరకు వెళ్ళవలసింది అన్నారు. ఆమె తన తండ్రి దగ్గరకు వెళ్ళను అంది. ఆవిడ అదృష్టం కొద్దీ మరునాడు ఉదయం ఆవిడ తల్లిగారి తండ్రి గారు వచ్చారు. తాతగారికి తన గోడు వెళ్ళబోసుకుంది. ఆయన, నేను పరశురాముడికి అంతేవాసిని, పరశురాముడు భీష్ముడికి గురువు, అందుకని పరశురాముడితో భీష్ముడికి చెప్పిస్తాను అన్నారు. ఈలోగా ఒక పరిచారకుడు వచ్చి, అయ్యా పరశురాముల వారు ఏం చేస్తున్నారు అన్నాడు. ఆయన దగ్గరకు వెళ్ళి అంబ తన గోడు చెప్పుకుంది. పరశురాముని హృదయం కరిగిపోయింది. నేను నిన్ను తీసుకుని హస్తినాపురానికి వెళతాను, భీష్ముడిని పిలిచి తను గెలుచుకున్నవాడు కాబట్టి నిన్ను వివాహం చేసుకోమని చెబుతాను అని ఆమెను రథం ఎక్కించి హస్తినాపురానికి తీసుకువెళ్ళాడు. హస్తినాపురం బయట విడిది చేసి భీష్ముడికి కబురు చేశాడు. వచ్చినవాడు గురువు గనక భీష్ముడు ఒక ఆవును తీసుకుని వచ్చాడు. ఆవును దానం ఇచ్చి నమస్కారం చేసి, మహాప్రభో, మీరు రావటమే అదృష్టం, రాజ్యంలోకి ప్రవేశించండి అన్నాడు. అప్పుడు ఆయన, నేను నీ రాజధానిలోకి రావడానికి రాలేదు, నీవు ఓడించి తెచ్చిన కాంత అమ్మను భార్యగా స్వీకరించు అన్నారు. అప్పుడు భీష్ముడు, ఒకవేళ పంచతన్మాత్రలు తమ తమ విధులను నిర్వర్తించటం మానివేస్తే మానివేయు కాక, కానీ నేను ఒకసారి చేసిన ప్రతిజ్ఞ నుండి మాత్రం వెనకడుగు వేసే సమస్య లేదు. అందుకని నేను మాత్రం ఈమెను భార్యగా స్వీకరించను అన్నాడు. అప్పుడు పరశురాముడు, అయితే ఎవరి కోసం తెచ్చావో ఆ తమ్ముడిని చేసుకోమను అన్నాడు. అప్పుడు విచిత్ర వీర్యుడిని అడిగాడు. ఆయన అన్నాడు, వేరొకరు ఎందు మనసు పెట్టుకున్నానని వెళ్ళిపోయింది, తిరిగి వస్తే నేను ఎలా పెళ్లి చేసుకుంటాను, నాకు అక్కర్లేదు అన్నాడు. పరశురాముడికి ఆగ్రహం వచ్చింది. ఆయన భీష్ముని, నువ్వు అమ్మని వివాహం చేసుకుంటావా లేక నాతో యుద్ధం చేస్తావా అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ప్రతిజ్ఞాపాలనం కోసం ప్రాణాలను విడిచిపెట్టేస్తాను, మీరు కురుక్షేత్రానికి రండి, నేను అక్కడికి యుద్ధానికి వస్తాను అన్నాడు. ఇద్దరు కురుక్షేత్రం చేరుకున్నారు. అక్కడ బ్రహ్మాండమైన యుద్ధం 22 రోజులు జరిగింది. ఒకళ్ళని ఒకళ్ళు తుత్తునీలుగా కొట్టేసుకుంటున్నారు. ఆఖరికి ఒకరోజు రాత్రి శిబిరంలో భీష్మాచార్యుల వారు పడుకుని ఉన్నారు. రోజు భీష్ముడు పరశురాముడికి నమస్కారం పెట్టి ఆయనతో యుద్ధం చేసేవాడు. ఆయన తన గురువుగారు కదా, పరశురాముడిని నిగ్రహించడం ఎలాగా అని ఆలోచిస్తున్నారు. అప్పుడు ఆయనకు అష్టవసువులు సాక్షాత్కరించారు. వారు, భీష్మ, నీవు బెంగపెట్టుకోకు, పరశురామునికి కూడా తెలియని అస్త్రం ఒకటి ఉంది. అది విశ్వకర్మ మంత్రంతో ఉంది. అది నీ ఒక్కడికే తెలుసు. రేపటి రోజున దానిని ప్రయోగించు. ఆ అస్త్రం ప్రయోగిస్తే మరునాడు సూర్యోదయం వరకు పరశురాముడు నిద్రపోతాడు. యుద్ధభూమిలో నిద్రపోయిన వాడు మరణించిన వానితో సమానం. మరునాడు సూర్యోదయం వరకు మేల్కొనలేడు కాబట్టి పరశురాముడు మరణించినట్లే. కాబట్టి అస్త్రాన్ని ప్రయోగించు అన్నారు. తప్పకుండా ప్రయోగిస్తాను అని లేచి ఆచమనం చేసి యుద్ధానికి వచ్చాడు. పరశురాముడి మీద అస్త్రాన్ని ప్రయోగిద్దామని బాణమును సంధించి మంత్రం పలుకుతున్నాడు. అప్పుడు ఆయనకి నారదాది మహర్షులు అందరూ దర్శనమిచ్చారు. వారు, భీష్మ, నువ్వు చాలా ఘోరమైన పాపం చేస్తున్నావు. ఇది నీ వంటి ధర్మజ్ఞుడు చేయవలసిన పని కాదు. నీవు అస్త్రాన్ని ప్రయోగిస్తే నీ గురువు మరణించిన వానితో సమానమైపోతాడు. అంతటి అపకారం, అంతటి అవమానం గురువు పట్ల చేయకూడదు. కాబట్టి నీవు ఆ అస్త్రప్రయోగం చెయ్యకు అన్నారు. అప్పుడు భీష్ముడు గురువును అవమానించాను అని ఆ అస్త్రాన్ని ఉపసంహారం చేసేశాడు. అదే సమయంలో పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని మొదలైన వాళ్ళు వచ్చారు. పరశురామునితో వాళ్ళు, నువ్వు బ్రాహ్మణుడు అయి నీ శిష్యుని మీద అంత బాణప్రయోగం చెయ్యకూడదు. భీష్ముడు ధర్మానికి కట్టుబడ్డాడు, నువ్వు ఉపశాంతి వహించవలసింది అని చెప్పారు. పరశురాముడు ఒక స్థితిలో భీష్ముడితో యుద్ధం చేస్తూ మోకాళ్ల మీద దొర్లి రథంలోంచి కింద పడిపోయాడు. అందుకని భీష్ముని చేతిలో ఓటమిని అంగీకరించాడు. నేను ఓడిపోయినట్లే లెక్క. అంబా, ఇంకా నిన్ను నేను రక్షించలేను.
నువ్వు నీకు ఎక్కడ రక్షణ దొరుకుతుంది అనుకుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. నీకు ఎవరి వలన వివాహం అవుతుంది అనుకుంటే వాళ్ళని ఆశ్రయించు అన్నాడు. ఆవిడ ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. పరశురాముడు గతంలో 21 మారులు భూమండలం చుట్టూ తిరిగి క్షత్రియుడు అన్న వాళ్ళనందరినీ తెగటార్చాడు. అటువంటి పరశురాముని భీష్ముడు ఓడించేశాడు. కాబట్టి భీష్ముని ఓడించేవాడు లేడు కాబట్టి నా పెళ్ళి అవదు. కాబట్టి నేను ఒక ప్రతీకారం తీర్చుకుంటాను, భీష్ముడిని చంపుతాను అని ప్రతిజ్ఞ చేసింది. ఇంకా నాకు వివాహం అక్కరలేదు, భీష్ముడు ఎలా చనిపోతాడు, ఇది ఒక్కటే నా కోరిక అని ఆవిడ తపస్సు చేయటం మొదలుపెట్టింది. ఇది ఈ 13వ భాగంలో ఉన్న గొప్ప విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. మరి భీష్ముడు, పరశురాముడు, అంబ, అంబిక, అంబాలిక మరి వాళ్ళని తీసుకురావటం, తర్వాత జరిగిన మరి అదే మనసు పడి వెళ్తే ఆయన కాదన్నాడు, ఇక్కడికి వస్తే వీళ్ళు కాదన్నారు. అందుకే రెంటికి చెడ్డ రేవడైంది. తర్వాత ఏం చేసింది, భీష్ముని మరణానికి కారణమవుతాను అని ఆవిడ అనుకుంది. అంటే చేసిన ఇప్పుడు వీటన్నిటికీ కారణం ఆవిడ మనసు పడటం. మనసు పడటం వల్లే కదా మంచి మనసుతో ఆయనకు అప్పచెబుదామని అప్పచెప్పాడు. ఆయన భీష్ముడు సొత్తైన దాన్ని నేను తీసుకోవడం నాకు అవమానం, తీసుకోను వద్దన్నాడు. ఇక్కడికి వస్తే ఈయన వద్దన్నాడు. అంటే ఒక పొరపాటు జరిగితే దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది దీంట్లో చక్కగా తెలియజేశాడు. మరి చివరికి ఏమిటి, మధ్యలో ఉన్న భీష్ముడి మీదకి వచ్చింది. ఆ భీష్ముడిని చంపుతానని ఈవిడ ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేసింది ఈవిడ. ఇది ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.